నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హారికారెడ్డి డిజైనర్ స్టూడియోలో ఉన్నానండి. లాస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ మనము మామూలుగా మాధవరం చూపించాం, ఎలా ఉంటుంది ఏంటి అని అనుకున్నాం.
అవును.
ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే వీవర్స్ కదిలి వస్తున్నారని చెప్పచ్చు. కదిలి వస్తున్నారు మన వీడియోలు చూసి. మీరు చాలామంది అంటారు ఇంకేం పని లేదా, ఈవిడ అమ్ముతుంది లేదా మీరు చూపిస్తారని అనుకుంటారు. కానండి దీని వెనకాల ఒక ప్రభంజనమే అవుతోంది.
ఇది ప్రతి వీడియోలో చెప్పినా కూడా తప్పులేదా ఆంటీ?
చెప్తున్నాం, తప్పలేదు.
ఎందుకు?
ఎందుకంటే ఇవాళ వీవర్స్ హ్యాపీగా ఉన్నారండి. మీరు మాధవరమే తీసుకోండి, లేదంటే వెంకటగిరి తీసుకోండి, కంచి తీసుకోండి, చందేరి అయితే వాళ్ళైతే అసలు నేను కనబడితే సన్మానం చేసేటట్టున్నారు, కనబడకుండా పారిపోయి వచ్చేస్తున్నాను నేను. అంటే వాళ్ళంత మంచి మంచి వీవర్స్ అండి, చీరలు నేసేవాళ్ళు. ఒక ప్లాట్ఫామ్ దొరక్క ఏదో బ్రాండెడ్ షాపులకి ఇచ్చుకుంటూ ఆ వచ్చిన డబ్బులు ఏదో మేనేజ్ చేసుకుంటూ కష్టంతో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున మనం ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం, నేను చాలామంది నన్ను కమెంట్స్ చేసినా కూడా ప్యూర్కే నేను కట్టుబడి ప్యూర్లే ఇచ్చుకుంటూ వెళ్ళడం వలన ఇవాళ మన ప్రయత్నం వృధా కాలేదు.
అవును ఆంటీ.
నాకు ఎంత గర్వంగా అనిపించింది అంటే ఈ రెండేళ్ళు కూడా చాలా చాలా కమెంట్స్ వచ్చాయి అమ్మలో నాకు, మీరు ఎప్పుడు కాస్ట్లీ చూపిస్తారు, కాస్ట్లీవే కడతారు, చిన్నవి చూపించరు, ఇలా ఎన్ని కమెంట్స్ వచ్చావో.
అవును. అవును. ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను అంటే, మనం కాస్ట్‌లీ చూపించడానికి కారణం ఎందుకయింది అంటే, మనం వాటిని ఒకప్పుడు ఎంకరేజ్ చేయకపోవటం వల్ల, దాని కాస్ట్ డబుల్ అవ్వడం వల్ల అది కాస్ట్‌లీ అయింది.
చేయకపోవటం వల్ల. ఒకప్పటి నుంచి కూడా మనం కట్టుకుని ఉండుంటే ఆ ప్యూర్ ఆ వీవర్ని మనం ఎంకరేజ్ చేస్తుంటే ఇవాళ ఫ్యాక్టరీ సరుకు అలవాటు పడిపోయాం, ఆ సిల్క్ చీరలకు అలవాటు పడిపోయాం.
అవును.
దానివలన నిజంగా కష్టపడే నేతన్నకి మనం దూరం చేసేసాం. ఇప్పటికి కూడా నాకు చాలా సంతోషం. ఒక రెండేళ్ళగా పోరాటం జరుగుతుంది నాకు నిజంగా. సురేష్ ప్యూర్ కట్టేదాకా మనశ్శాంతిగా ఉండేవాడు కాదు.
హ్మ్. అవును.
వద్దా బాబు, 10,000 చీర షూటింగ్ ఏంటి, 2,000 చీర వద్దు మేడం ఒక్కసారి కట్టండి అన్నాక నువ్వు నమ్మవు, ఇవాళ నా వార్డ్రోబ్ నిండా కూడా ప్యూర్లే ఉంటాయి, ఫ్యాన్సీలు ఉండవండి, ప్యూర్లే ఉంటాయి.
ఆ! ఒక్కసారి అది అలవాటైన వాళ్ళు ఫ్యాన్సీలకెళ్ళరా ఆంటీ?
అది ఎంతో కొంత బడ్జెట్లో, అది మంగళగిరి పట్టు కావచ్చు, వెంకటగిరి కావచ్చు. ఎందుకంటే రేపొద్దుట నా పిల్లలకి ఇవ్వాలన్నా ఆ చీరలన్నీ నగలతో సమానంగా వాల్యుబుల్ నాకు. సో ఇలా ప్యూర్ వలన ఏంటంటే 10 కొనుక్కునేటప్పుడు ఒకటే కొనుక్కోండి అంతే.
అంతే.
ప్యూర్ కొనుక్కుంటే మీరు మీ తర్వాత మీరు పెద్ద అయిన తర్వాత కొంచెం అంటే మీ కొడుకు కోళ్ళు వాళ్ళు వచ్చాక వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. తద్వారా వీవర్కి మనం పని కల్పించగలుగుతాం.
అంతే.
ఇవాళ ఇంత మాట ఎందుకన్నానంటే ఈ అమ్మాయి చుట్టూ ఆ వీవర్లు వస్తున్నారు, తిరుగుతున్నారు, ఇస్తున్నారు, ఇంత క్వాలిటీ వెళ్తున్నారు అని అంటే మనం మన ప్లాట్ఫామ్ ద్వారా మనం అందించగలగడం, ముఖ్యంగా మీ సపోర్ట్.
ఇప్పుడు అవును. ఆంటీ. నాకు కస్టమర్‌కి ఒక 500 తక్కువ ఇవ్వాలన్న ఉద్దేశం ఎంతుంటుందో, వీవర్ దగ్గర నేను అస్సలు బేరమాడను.
వద్దు.
వాళ్ళు ఎంత చెప్తే నాకంతే. ఎందుకంటే ఇప్పుడు నేను కస్టమర్ దగ్గర బేరం ఎలా ఆడకూడదని కోరుకుంటానో, వీవర్స్ అంతే కోరుకుంటారు. మహా అయితే ఏముంది, ఒక 100, 200 వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, తీసుకొనివ్వండి.
అవును,
నాకు ఇంకెప్పుడో ఒకసారి దాని ఫలితం వస్తది కదా అనుకుంటాను.
అంతే అంతే కదా, మంచి ఆలోచన.
నేను అస్సలు ఆంటీ, వాళ్ళు ఒక ప్రైస్ చెప్పారు 10,000 అన్నారు, ఓకే 10,000 తీసేసుకోండి. కాకపోతే నాకు ఆ క్వాలిటీ మెయింటైన్ చేయండి, అదొక్కటే చెప్తాను నేను.
క్వాలిటీ కావాలి. సో ఆ క్వాలిటీ చీరలు ఇప్పుడు ఇది చూశాను. ఒకప్పుడు మనకి వెంకటగిరి అంటే వెర్రెత్తిపోయిన పిచ్చి పిచ్చి రంగులు, అందులో కొంచెం సిల్క్ పాలిస్టర్ మిక్స్ అయింది కూడా దిగిపోయిందండి, దుర్మార్గం కాకపోతే.
అవును.
మరి వీవర్ని మనం బాధ పెట్టిన వాళ్ళమే కదా. నేను ఆ చీర కొనుక్కున్నాను, కర్మ. నేను ఆ చీరలు 2 కట్టిన తర్వాత వెంకటగిరి మీద విరక్తి వచ్చేసింది నాకు.
తర్వాత ఇలాగ ప్యూర్లు ఇలా డిజైన్లు అన్నీ వెళ్ళిన తర్వాత నాకు ప్యూర్ గురించి తెలిసిన తర్వాత అరే ఈ చీర ఇంత గొప్పదా అన్నగా తెలుసుకున్నాను. ఆ ఊర్లో ఉన్న నది నీరు, ఆ నది పేరు మర్చిపోతాను, గుర్తుండదు నాకు ఎప్పుడు. ఆ నీరు వలన ఈ కలర్, ఈ టెక్స్చర్ అనేది వస్తుందటండి.
వస్తుంది.
అది గొప్పతనం. వీళ్ళు పేటెంట్ హక్కు కూడా ఉంది. సో ఇంక ఇవాళకి ఇన్ఫర్మేషన్ అయిపోయింది.
అంతే.
సో మనం వీవర్స్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయాలండి, నేతన్న బాగుండాలి.
<chuckles>
ఎందుకంటే మనం కట్టే చీర మంచిది కట్టుకుంటే మనకు కూడా తృప్తి ఉంటుంది. తద్వారా మనం నేతన్నని ఎంకరేజ్ చేయగలుగుతాం. ఈరోజు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు, మాధవరం పట్టు, అంతే.
మాధవరం పట్టు, చందేరి పట్టు.
మీరు వీడియోని స్కిప్ చేయకండి.
మనం చందేరి టిష్యూ అసలు ఒక ఊపు ఊపింది అంటే ఆ కలెక్షన్.
అవును.
అలానే ఇప్పుడు వెంకటగిరి టిష్యూ అవుతది. ఎందుకంటే ఎంత సాఫ్ట్ ఉందంటే కుచ్చిళ్ళు ఎలా పెట్టుకోవాలన్నా ఉంటాయి. నీ ఏజ్ లేదు, నా ఏజ్ లేదు, ఎవరు కట్టుకున్నా కంఫర్టబుల్గా ఉంటారు.
సూపర్ శారీ.
నిజంగానే.
మిడిల్లో చక్క రేషంతో ఇచ్చారండి. ఎంత అందంగా నేసారో. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి టిష్యూ.
వెంకటగిరి.
ఈ అమ్మాయి తెచ్చేస్తుంది కాబట్టి ఇంకా మార్కెట్లోకి వచ్చేస్తాయి ఇంకా.
అవును. వచ్చేస్తాయి. <chuckles> అంతే అండి.
<laughs>
కొంచెం ముందు వెనక కానీ
కాకపోతే ప్యూర్నే ఎంకరేజ్ చేస్తే ఆ వీవర్ ఒక రూపాయి ఆయన కూడా బాగుండగలుగుతారు. సో అదొకటి.
తినాలి కదా ఆంటీ. వాళ్ళైనా సేవ కాదు కదా చేస్తుంది. వాళ్ళకి పిల్లలుంటారు. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి.
అవును.
ఎంతసేపు మన లాభాలేనా? వాళ్ళు ఒక లాభం పడితేనే కదా మనకి ఇది ఇంకా ముందుకెళ్తుంది.
<laughs> అవును.
ఇప్పుడు సేమ్ డిజైన్ కింద చూసిన పింక్‌లోనే ఈ కలర్ ఆంటీ. ఇది కొంచెం ఆలివ్ షేడ్.
కలరు బ్లౌజ్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది.
ఆ! ఆ! మూడిటికి పల్లు బ్లౌజెస్ కామన్ ఉంటాయి. పింక్ కోరానే కాబట్టి. అందులోనే ఇది ఇంకో కలర్. ఇది కొంచెం సిల్వర్.
నీ మాటకు అడ్డం వస్తున్నాను. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి వచ్చి 15 to 18 మధ్యలో ఉంటాయి ఆంటీ.
అచ్చా, ఇవి 15 to 18 మధ్యలో ఉంటాయండి.
హ్మ్.
ప్యూర్ వెంకటగిరి టిష్యూ పట్టు సారీస్ మనం మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం చూస్తున్నాము.
పట్టు. ఆ!
మీకు అసలు ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. చెప్తాం కదా, వెంకటగిరి మీద విరక్తి లేకుండా కట్టేయాలన్నట్టుంది.
ఇలాచీ రంగు ఇది. నిజంగా ఆంటీ నాకైతే వెంకటగిరి ఒకప్పుడు నేను ఫస్ట్ కట్టుకున్న పట్టు చీర వెంకటగిరి. నాకు అప్పటి నుంచి చాలా ఇష్టం. కాకపోతే కలర్స్ చాలా ముదురు కలర్స్ వస్తాయి అని ఎక్కువ కట్టేదాన్ని కాదు.
ఫస్ట్లో అలా వచ్చాయి.
కానీ అసలు నా స్టోర్‌లో కలర్స్ చూసి నాకే ముచ్చటేస్తుంది నిజంగా చెప్పాలంటే.
అవును.
ఏదో నాదని పొగుడుకోవటం కాదు కానీ.
ఇంకా తర్వాత తర్వాత మంచి కలర్స్ వచ్చాయండి.
వచ్చినాయి. ఇప్పుడు ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో.
చాలా ఎంత బాగుందో.
ఇది లాస్ట్ ఎపిసోడ్‌లో మనం పింక్‌లో చేసాము. సేమ్ అదే డిజైన్ వేరే కలర్‌లో.
ఇది కూడా చాలా బాగుంది.
కల్నేత కలర్‌కి మామిడి రంగు ఆర్ పసుపు రంగు ఎల్లో బార్డరు.
అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు ఈ శారీస్ ఇవాళ?
ఈ వీడియోలో 12,500 to 18 వరకు ఉన్నాయి ఆంటీ. వెంకటగిరి కానీ చందేరి కానీ.
సో మీరు మీ బడ్జెట్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే అంతే. సో నెక్స్ట్ వచ్చి మనం ఒక వైట్ సారీ చూపించాము ఈ డిజైన్లో, పట్టు జరీ లేకుండా.
అవును.
అదే డిజైన్ చాలామంది ఇలా కొంచెం పార్టీ వేర్గా అడిగారు. సో నేను వీవర్కి జస్ట్ ఒక ఇన్పుట్, జరీతో చేస్తారా అండి, చేస్తే నాకు ఈ కలర్లో చేసి ఇవ్వండి అని చెప్పాను అంతే.
ఓ.
చాలా బాగుంది. పైన కింద సేమ్ బార్డరు, అదే సిల్వర్ గోల్డ్ జరీలో గుర్రం, రెక్కల గుర్రం డిజైన్ అనమాట.
అవును, చాలా బాగుంది.
బుటీ కూడా కొంచెం యూనిక్గానే ఉంటుంది, మనకి అంత కామన్గా ఏం అనిపించదు అది. ఇదైతే మాకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయండి. కాకపోతే చాలా తక్కువ దొరుకుతుంది డిజైన్ ఇప్పుడు.
ఈ కొంచెం డిజైన్స్ కామన్ ఉన్న దానికి మనం ఏ బార్డర్ మ్యాచ్ చేస్తామో దాన్ని బట్టి కూడా లుక్ చాలా డిఫరెంట్ అవుతుంది అనమాట.
మారుతుంది. అవును,
సో ఇది లైట్ లావెండర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్లో మంచి చిన్న బూటీస్ ఇవన్నీ.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ కలర్ అసలు నాకు చాలా నచ్చేస్తుంది, అంటే పర్సనల్ ఫేవరెట్ అని చెప్పొచ్చు వెంకటగిరిలో. ఆ కల్నేతలోనే ఒక అందం అనిపిస్తుంది ఈ కలర్ ఎందుకో.
అవును, మంచి కలర్ అయితే. అలాగే సిల్వర్ బుటీ, బుటీ కూడా చాలా బాగుంది.
కొత్త బూటీ కూడా. దీనికి ఎల్లో రెగ్యులర్ are pink ఇవ్వకుండా గ్రీన్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం డిఫరెంట్ కాంబినేషన్ అవుతుంది అక్కడికి. ఇది ఎవరికైనా క్లాస్ కలర్స్ కావాలి, అసలు బ్రైట్ వద్దు, ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకుంటామన్న వాళ్ళకి ఇది. మన కంచిలో వింటేజ్ ఎట్లానో ఇప్పుడు దీంట్లో వింటేజ్ అన్నమాట.
ఇది కూడా సూపర్. ఇంకా అసలు కలర్ బాగుంది.
చాలా యూనిక్ కాంబినేషన్.
పిల్లలు కూడా అంటే మీ ఏజ్ పిల్లలు కూడా కట్టేలాగా చాలా బాగుంది.
అవును అవునండి. ఇందాక మనం చూసిన డిజైన్లోనే ఇంకో కలర్ డార్క్.
ఇది కూడా బాగుందండి. కొంచెం డార్క్ వెళ్తానంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
మీకు నచ్చుతాయి కదా ఇలాంటి కలర్స్.
నాకు డార్క్ ఇష్టం.
<chuckles> నాకు పట్టుల్లో కొంచెం ఇలాంటి ఎక్కువ నేను పర్సనల్గా ఇష్టపడతాను.
అంటే అంత పోస్తాం కదా, లైట్ ఎందుకులే, మంచిగా డార్క్ కొనుక్కుందాం అని అనిపిస్తుంది.
అవును అవును. అంటే డార్క్ డే టైంలో అన్నా కట్టుకోవచ్చు, నైట్ అన్నా కట్టుకోవచ్చు కదా అలా.
అది అందుకోసం, అంతే తప్ప నైట్ ఫంక్షన్ అయితే ఒకటి పట్టు అట్లా అందరం కొనలేము.
అవును,
సో అలా మనం సటిల్గా ఒక మంచి కలర్ తీసేసుకుంటే అన్నిసార్లు కట్టుకోవచ్చు.
అంతే అంతే. ఈసారి మనం లాస్ట్ టైం వీడియోలో చూపించామంటే మళ్ళీ వచ్చింది. హైమావతి గారు కొన్నారనమాట.
బాగుంది.
నాకు పేరు కూడా గుర్తుంది, ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన 5 minutesలో ఫస్ట్ వెళ్ళిన పీస్ ఇది.
ఓ <laughs>
సో మళ్ళీ తెప్పించాము.
ఓ
ఆల్రెడీ మధ్యలో ఒక 2 ఆర్డర్స్ వెళ్ళిపోయినాయి ఇది వీడియో కోసం.
చాలా బాగుంది.
సో దీని తర్వాత మనం ఇప్పుడు నెక్స్ట్ మాధవరం పట్టు చూద్దాం అంటే.
మాధవరంలో కూడా చాలా కొత్త మోడల్స్ వచ్చాయండి. వెంకటగిరి ఎప్పుడు దొరుకుతాయి అమ్మాయి దగ్గర, ఇదే క్వాలిటీ ఇలాగే ఉంటాయి. మీరు ఒకవేళ వీడియోలో పెట్టినా పెట్టకపోయినా కూడా మీరు అమ్మాయిని ఫోన్ చేసి కనుక్కొని ఉంటే తీసుకోవచ్చు.
అంతే అంతే.
Next sari, next Madhavaram.
Next Madhavaram aunty.
Last time మనం మాధవరం ఇచ్చినప్పుడు ఏమన్నారు, ఎటువంటి రెసిపీ?
Last time Madhavaram tissues ఇచ్చాం కదా, యంగ్ వాళ్ళందరూ బాగా తీసుకున్నారు. నాకు ఒక కస్టమర్ గుర్తున్నారు, కోల్కతా తీసుకున్నారనమాట. తీసుకొని చాలా ఇంప్రెస్ అయ్యారు.
కోల్కతా
ఆవిడ మన దగ్గర కాదు, నార్త్ ఇండియన్, చాలా నచ్చిందని నాకు మెసేజ్ పెట్టారనమాట.
తెలుగువారా లేకపోతే నార్త్ ఇండియన్? వా,
అయితే వాళ్ళే అడిగారు కొంతమంది ట్రెడిషనల్ డిజైన్స్ కూడా తెప్పించండి అని. సో ఈసారి ట్రెడిషనల్ కాన్సన్ట్రేట్ చేసాం. మనం ఎప్పుడు వీడియో చేసినా ఒక పర్టికులర్ డిజైన్ ఏదో ఒకటి హైలైట్ చేస్తాం అనమాట, ఐదర్ ట్రెడిషనల్ are అవి అట్లా.
హైలైట్ అవుతుంది. అవును.
ఇది కుట్టు బార్డర్స్ అంటే కుట్టు లేకుండా కూడా చేయొచ్చు. 3000 ప్రైస్ డిఫరెన్స్లో ఎవరికన్నా అలా కావాలన్నా ఆర్డర్ తీసుకుంటాను. బట్ నేను తెప్పించింది అయితే కుట్టు.
ఓ చాలా బాగుంది.
ఇప్పుడు మాధవరం మనం 13,500 నుంచి 18 వరకు చూపిస్తున్నాం.
ఎక్సలెంట్. ఓకే, ప్యూర్ పట్టు వస్తుంది, కొంచెం మన గద్వాల్ లుక్లో ఉంది, కానీ గద్వాల్ కంటే కూడా బాగుంది.
ఓకేనా? అవును అవును
బుట్టి బాగా ఇచ్చారు.
అవును అవును. చాలా లైట్ వెయిట్. ఇంకా గద్వాలన్నా కొంచెం బరువు.
అంటే ఎవరి పనితనం వారిది, ఇంకా మనం దాంతో దీంతో పోలికేం లేదు, కానీ ఎవరి పని.
అంతే అంతే అంతే.
ఇది చాలా అందంగా ఉంది శారీ కదా, పర్పల్
<chuckles> సంపెంగ గ్రీన్ కలర్కి పర్పుల్. ఇవి నిజంగా నాకు చూస్తే గద్వాలని కూడా చెప్పొచ్చు మనం. ఆ మడత వేసేసుకోనో లేదంటే ఇప్పుడు గద్వాల్స్ కూడా ఇలానే తీసుకుంటున్నారు కదా మడతలు, అలా చెప్పొచ్చు.
కొత్త పేరు కలిపేసి. <laughs> అవును
కాకపోతే అప్పుడు మాధవరం వీవర్కి వెళ్ళదు కదా ఆ పేరు, అలా చెప్పకూడదు కదా.
అవును <laughs> చాలా అందంగా ఉంది.
సేమ్ ఇది కూడా
బార్డర్ కూడా చక్కగా చాలా బాగా చేశారు.
డీసెంట్గా ఉంటాయి ఆంటీ అసలు పట్టు చీరలు, చాలా కంఫర్టబుల్, సాఫ్ట్, ఎలా కడితే అలా నుంచి ఉంటుంది.
అవును.
ఇదే డిజైన్లో ఇంకో కలర్ అనమాట.
ఇంకో కలర్
సో, అన్ని పర్పుల్ బార్డర్స్ ఎక్కువ వచ్చినాయి ఈ కలర్స్‌కి. కానీ చాలా ఎలిగెంట్‌గా ఉంటాయి ఈ చీరలు మాత్రం కట్టుకుంటే.
దీన్ని వెలుగులోకి తెచ్చింది కూడా మన ఛానల్ ద్వారానే.
అవును.
అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎంత బాగా కొనుక్కుంటే అంత బాగా మళ్ళీ మనం వాళ్ళకి పని ఇవ్వగలిగామండి.
అవును.
ఇది వెలుగులోకి వచ్చింది. నన్ను అడిగింది ఇంతకుముందు నుంచి ఉన్నా కూడా కేవలం మన ఛానల్, మన సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా అంతే.
ఆ! అంతే. అంతే. ఇప్పుడు చూడండి, ఇది కుట్టు బార్డరు. ఇది వీడియోలో అయినా, ఫీల్ అయినా అలానే ఉంటది. కాకపోతే ఇది కుట్టు లేకుండా బార్డర్. సో, ఆబ్వియస్‌గా దీనికి, దీనికి 2-3 వేలు తేడా ఉంటుంది.
అచ్చా, లేకుండా వచ్చింది.
సో, కొంతమంది కస్టమర్స్‌కి అలా అనిపిస్తుంది.
చూస్తే రెండు ఒకలా ఉన్నట్టు ఉంటాయి.
తెలియక, అవగాహన లేకనో, లేదంటే ఆన్‌లైన్‌లో ఎక్కువ మంది 10, 10 రకాలుగా చెప్పడం వల్ల చిన్న కన్‌ఫ్యూజన్.
లేక కన్ఫ్యూజన్ ఉంటుంది. అవును
అలా బదులు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే నిదర్లో లేపి అడిగినా కూడా మనం అది చెప్పేయొచ్చు అని నా ఫీలింగ్ ఆంటీ.
అవును.
సో ఉంటుంది.
క్వాలిటీ కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి కుట్టు బార్డర్కి నార్మల్. ఆరెంజ్ అసలు మామూలుగా లేదు చీర.
<chuckles> అసలు నేను ఆరెంజ్‌ని వదలను. నేను వదిలినా మన కస్టమర్స్ వదిలేలా లేరనమాట.
<laughs> ఇది చాలా అందంగా ఉంది. ఓ
చాలా లైట్ వెయిట్ అసలు. సాఫ్ట్ అంటే ఇంకా గమ్ ఉండదు, స్టార్చ్ ఉండదు. కంప్లీట్ లైట్ వెయిట్ చీర లాంటివి మాత్రం. అలాగే ఇప్పుడు ఇలాంటి ఊసీ లైన్స్ గానీ, చెక్స్ గానీ ఎందులో ఉన్నా బాగా ఇష్టపడుతున్నారు జనాలు. అంటే పిల్లల ఏజ్ నుంచి పెద్దవాళ్ళ ఏజ్ వరకు.
ఓకే,
అలానే మాధవరంలో ఇదే సేమ్ మనం లాస్ట్ వీడియోలో చూసాం. బట్ ఈ కలర్‌కి బాగా రెస్పాన్స్ వచ్చింది. సో, అదే రిపీట్ చేసాము.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
ఇది ఒక పెళ్లి కూతురు వాళ్ళ అన్న పెళ్లికని కట్టుకోవడానికి తీసుకుందనమాట.
వా, అసలు మామూలుగా లేదు ఈ చీర.
సో, మళ్ళీ అదే పీస్ ఇంకోటి తెప్పించాను.
ఇది కూడా బాగుంది.
ఈ కలర్స్ ఏంటంటే అంటే ఎవరు కట్టుకున్నా అందంగా సెట్ అయిపోతాయి.
అందంగా సెట్ అయిపోతాయి.
దీంట్లో ఇది నాకు సూట్ అవుతుందా లేదా అన్న డౌట్ లేదనమాట.
లేదు, అవును. ఇది కూడా బాగుంది.
సేమ్ డిజైన్ బుటీ మారింది ఆంటీ దీంట్లో. కల్నేతలో ఉన్న బ్యూటీ అదే, మనం ఏమీ ఆలోచించక్కర్లేదు ఎక్కువ.
అవును అవును. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి పట్టు, బాగుంటాయి. అస్తమాను కంచిపట్టు కట్టలేం కాబట్టి ఇది ఒక ఆప్షన్గా మనం పెట్టుకోవచ్చు.
అవును. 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 పైగా ఇవి కట్టుకున్న తర్వాత వాళ్ళే చెప్తారు, ఓకే ఇంత బాగుంది, మళ్ళీ వాళ్ళే కట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తారు.
అంటే మంచి బడ్జెట్లోనూ వస్తుంది.
అవును.
మరి అంటే మనకి 30,000 40,000 ఉన్న కంచిపట్టు లుక్ ఇది ఇస్తుంది.
అవును. కట్టనంత వరకే ఆంటీ ఇది ఇంత రేటా అంత రేటా అన్న మాటలు. కట్టిన తర్వాత దీనికి పెట్టచ్చు అనే వస్తాయి ఎవరి దగ్గరైనా.
వస్తుంది. అవును. <laughs> ఇది కూడా బాగుంది.
నేను ఒకప్పుడు వీవర్స్ కలవనప్పుడు, జనరల్గా చదువుకునేటప్పుడు షాపింగ్స్ కానీ మాకు ప్రాక్టికల్స్గా పంపించేటప్పుడు దీనికేముంది ఇంత, దానికేముంది అంత నేనే అనుకున్నాను.
అవును. కానీ వన్స్ కట్టిన తర్వాత దీనికి ఇవ్వచ్చు ఆ రేటు అని మనమే అనిపిస్తుంది.
తర్వాత కదా తెలిసింది. అంతే. అంతే. ఆ కష్టాన్ని చూసినప్పుడే అర్థమవుతుంది.
అవును. మాధవరంలో చాలా బాగా వచ్చాయండి, మంచి వెరైటీస్ వచ్చాయి.
ఈ డిజైన్ లాస్ట్ టైం అంటే 2 కలర్స్ ఉంటే 2 వెళ్ళిపోయినాయి అనమాట వెంట వెంటనే.
ఇది కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, అందంగా ఉంటుందండి శారీ ఇది.
అవును. అవును. రెగ్యులర్ డిజైన్ కాకపోతే ఎప్పుడు ఎంతమంది ఎన్ని షాప్స్లో పెట్టినా వెళ్ళిపోయే డిజైన్ ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది.
వెళ్ళిపోయే డిజైన్. అవును.
ఇందులో 1 or 2 qualities ఉంటాయి.
హ్యాండ్లూమే అయినా జస్ట్ ఒక 10% డిఫరెన్స్‌లో క్వాలిటీ ఉంటుంది.
అంటే సీకోలో కూడా వస్తుందండి డిజైన్.
వస్తుంది.
మనకి 875, 85లో సీకోలో వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇదైతే ప్యూర్ పట్టు బై పట్టు ఆంటీ.
ఇది పట్టు వస్తుంది. అది అంటే డిఫరెన్స్ దేనికి అనేది నేను ఆ రేటు చేశాను, ప్యూర్ పట్టులో కూడా చేశాను.
ఇందులోనే అంతే. అంతే. 3 కలర్స్ తెప్పించాను నేను. అది సీకోకి వీటికి ఏంటంటే ఒక జస్ట్ 10-20% డిఫరెన్స్ వల్ల ఎక్కువ మందికి ఆ డిఫరెన్స్ అర్థం కాదు.
అవును.
అది ప్రాబ్లమ్ అనమాట. అదే సెమీ అంటే మనకి ఎక్కువ తేడా ఉంటది కాబట్టి తెలిసిపోతుంది. పట్టుకుంటే ఆ తేడా తెలిసేదైతే అసలు మార్కెట్‌లో ఇన్ని పవర్ లూమ్స్ ఇంత ఉండదు కదా ఆంటీ.
అవును. <laughs> చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు శారీస్, అన్ని కొత్త డిజైన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
మాధవరం పట్టు.
ఇందులో మళ్ళీ మనకి సెమీలు లేకపోతే ఇంకొకటి అనేది అసలు ఉండవు అనుకోండి.
ఉండవు. <chuckles>
ఒక మాట నేను కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఇందులో మనకి సీకో వస్తుంది. వచ్చినప్పుడు 65, 75 ఆ రేంజెస్లో వస్తుంది. అది వేరు. సీకో అంటే మనకి కాటను పట్టు పోగుతో తయారవుతుంది. ఇది మాత్రం పూర్తిగా పట్టు దారాలతో తయారవుతుంది.
ఆ!
ఈ ఫినిషింగ్ కూడా తెలిసిపోతుంది చీరకి.
అవును. పేపర్ లైట్ వెయిట్ ఆంటీ ఈ చీర అయితే మాత్రం చందేరి.
అవును. నెక్స్ట్ మనము హారిక స్పెషల్ చందేరి. ఇక తర్వాత హారిక దగ్గర అందరికీ బాగా నచ్చేసేవి.
చందేరీస్. అసలు నేను వీడియో చేయక్కర్లేదు వీటికైతే. ఎందుకంటే నిజంగా అందరూ ఉన్నాయా అని కాల్ చేసేస్తారు, వచ్చేస్తారు, నచ్చింది తీసేసుకుంటారనమాట.
<laughs> కానీ వీడియోలో పెడితే ఏమవుతుందంటే కలర్స్ నచ్చిన వాళ్ళు వెంటనే సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది.
కలర్స్ అందుకని. సో, ఇది కూడా టిష్యూ. మన దగ్గర టిష్యూ అంటే అందరి దగ్గర అంతే ఉండొచ్చు.
టిష్యూ
కాకపోతే దీనిలో అయితే నేను గుండెల మీద చేసుకొని చెప్పగలను ఎటువంటి మిక్స్ ఉండదు.
ఉండదు.
చందేరిలో పవర్ లూమ్ రాలేదు కరెక్ట్. కాకపోతే చాలా క్వాలిటీ ఆఫ్ సిల్క్స్ ఉంటాయి.
కొంచెం జరీ క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది. ఈ ముద్ద బుట్టి ఇదొకటి కొంచెం మనకి రేటు పెరిగే కొద్దీ డిఫరెన్స్ తెలుస్తుంది ఇది.
అవును. అవును ఆంటీ. అవును. నాకు చందేరీస్ నేను ఎప్పుడన్నా మన వీడియోలో ఒకటి కట్టుకొని చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు యంగ్ వాళ్ళు కట్టుకోలేరేమో అని.
లేదు లేదు, చక్కగా కట్టచ్చు ఇప్పుడు.
అస్సలు లేదండి. ఇప్పుడున్న టిష్యూస్ అస్సలు లేదు.
అవును.
చాలా బాగున్నాయి అన్నమాట. సాఫ్ట్ ఉంది టిష్యూ. ఇది ఇంకా స్టోర్లో మనం పెట్టిన ఒక 10 డేస్కి ఇంకా సాఫ్ట్ అయిపోద్ది ఆంటీ.
అవును,
వచ్చినప్పుడు కొంచెం ఇలా అన్న ఉంటుంది కానీ మంచి సిల్వర్ కలరు.
కొంచెం. అవును. ఇది ఎల్లో బ్లౌజ్తో హైలైట్ చేయించా?
డెఫినెట్గా. మీ దగ్గర ఎల్లో బెనారసి ఏదో బ్లౌజ్ ఉంది, దాంతో వేసుకుంటే చాలా బాగుంటది.
చీర కొనుక్కోమంటావా? <laughs> అందుకే అనుకుంటున్నాను తీసుకోనా అని.
<chuckles> చూడండి, నేను బ్లౌజ్ కూడా గుర్తుపెట్టుకుంటున్నాను మీకు ఏమున్నాయో.
భలే ఉంది ఇది కూడా బాగుంది. <laughs> చెప్తాను కదా, నేను తిన్నప్పుడు కూడా ఒక్కోసారి చూపించేస్తున్నాను.
<laughs>
మంచిగా రాత్రి నిద్రపోయిన ఆ టైంలో మాత్రమే సబ్స్క్రైబర్ దూరం ఉంటున్నానండి.
నేను ఇతిహాస్కి వెళ్దాం అనుకుంటున్నాను మీ రీల్ చూసి.
వెళ్ళు, బాగుంది.
పూర్ణాలు బాగున్నాయి అంటే కదా, ఎలాగో నాకు చేసుకోవడం రాదు.
బాగుంది చక్కగా పూర్ణాలు అమ్మ వేడి వేడిగా ఎంత బాగా పెట్టి అంటే ఆ రోజు పూర్ణాలు పెట్టచ్చు పెట్టకపోవచ్చు, ఫంక్షన్ కదా మరి.
<chuckles> అయ్యో సర్లేండి, ఒకసారి మేము క్యాటరింగ్ ఉంటే చెప్పించుకుంటాం.
మరి రోజు ఉంటుందో లేదో ఒకసారి అడగండి. అయితే ఫంక్షన్స్ లాంటివి మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. హాల్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం వాళ్ళు నాకేమి ఇవ్వలేదు, అంత అడ్వర్టైజ్మెంట్ కూడా అక్కర్లేదు అనుకోండి, కానీ చేయొచ్చు.
అందులో నా స్టోర్లో అయితే నేను అసలే చేయించుకోను అడ్వర్టైజ్మెంట్.
కానీ ఫంక్షన్స్ ఉన్నవాళ్ళు వెళ్ళండి, బాగుంది, ఒకసారి ట్రై చేయండి.
గోల్డ్ ఆంటీ ఎప్పుడు రెడ్ గ్రీన్ ఇచ్చారు, ఈసారి డిఫరెంట్గా రాణి పింక్ మీనాకారి అన్నమాట.
కదా, రాణి పింక్ ఇచ్చారు గోల్డ్.
కాంట్రాస్ట్ అది వేసుకున్నా బాగుంటది, సెల్ఫ్ వేసుకున్నా అంతే.
బెనారసీ బ్లౌజ్ చాలు, ఇంకా అంత మించి ఏం వద్దండి.
సింపుల్ వర్క్ లేకుండా వర్క్ ఖర్చు కూడా ఎందుకు అనుకుంటే బెనారసీ బ్లౌజ్‌కెళ్ళిపోతే బావుంటది.
చాలు.
ఈ డిజైన్ యెల్లో గ్రీన్‌కి చేసినంత ఇప్పుడు యెల్లో రెడ్ అవుతుంది నాకు. అంటే కలర్ అప్పుడప్పుడు మారినప్పుడు వాళ్ళకి ఫ్రెష్‌గా అనిపిస్తుంది.
అవును.
ఈ డిజైన్ అయితే ఎన్ని ఆర్డర్స్ అయినా తీసుకోవచ్చు ఆంటీ. అంత ఎక్కువ మూవ్ అవుతుందన్నమాట. నా ఫేవరెట్ అసలు ఇది. చందేరిలో ఆరెంజ్ టిష్యూ.
ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ అంటే పూర్తి ఆరెంజ్లా లేదండి, మంచి కొత్త ఇటుక రంగు ఆరెంజ్ అలా మిక్స్ అవుతుంది.
కాదు. కాదు. ఆంజనేయ స్వామి బొట్టు రంగు కొంచెం
అలా అనొద్దు, ఆంజనేయ స్వామి బొట్టు రంగులోకి వెళ్ళిపోతే మరి తిరుచూర్ణం రంగులోకి వెళ్ళిపోతుంది, అది పెద్దగా మళ్ళీ అందరూ కట్టరు, అది కాషాయ వస్త్రం రంగులోకి వెళ్ళిపోతుంది.
ఇంకా డార్కా? ఓకే. ఓకే. ఆహాహా! ఓకే. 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 ఓకే.
ఇది మనకి ఏంటంటే ఆరెంజ్తో పాటు కొత్త ఇటుక ఉంటుంది కదా, కొత్త ఇటుక మీద కొంచెం లైట్ కలర్ అంతే, బ్రిక్ కలర్, కాల్చకూడదు, బ్రిక్ కలర్ అనమాట.
హ్మ్. ఆ! కాల్చకుండా ఉండే ఇటుక రంగు. అవునవును.
సో మనకి చక్కగా
అసలు బుటీ కూడా చూడండి అంటే ఎంతెంత దగ్గరగా ఇది దూరం దూరం చేసుకొని మనం రేట్ తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు. అది అంతేనండి, సేమ్ అదే పట్టు బుట్టి కొంచెం, ఎందుకంటే ఎవరు ఏ కంఫర్ట్ని బట్టి వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారో ఆ ప్రకారంగా కొట్టింది.
అదే క్వాలిటీ. పట్టులో ఎటువంటి చేంజ్ ఉండదు. హ్మ్.
రెగ్యులర్ వీవర్ అనుకోండి, మాకు ఈ రేట్లో ఇవ్వాలనుకుంటున్నాం, కొంచెం ఏమైనా తగ్గితే బుట్టి కొద్దిగా దూరం అలా మాట్లాడుకుంటారు.
అంతే. సో, నెక్స్ట్ ఇది సంపెంగ యెల్లో గ్రీన్ షేడ్‌లో ఇందాక మనం ఫస్ట్ చూపించిన బుటాలోనే ఈ రెడ్ మీనాకారి.
ఇది కూడా బాగుంది.
అసలు మన చందేరిలో అంటే యెల్లో కలరు ఈ రెడ్ మీనాకారి వస్తే ఒక 10 చీరలు పెట్టినా ఒకే డిజైన్‌లో పెట్టినా కూడా వెళ్ళిపోతున్నాయి.
రెడ్ మీద వెళ్ళిపోతుంది.
అంత బాగా నచ్చుతుందన్నమాట యెల్లో కలర్.
<laughs> చాలా బాగుంటుంది కూడా, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది.
అవును. అవును.
ఇది ఇంకా సూపర్.
ఎందుకంటే రెడ్ బెనారసీ బ్లౌజ్ వేసుకుంటే అసలు ఆ చీరకి హైలైట్ ఇంకా తిరుగుండదు ఆంటీ.
అవును, ఇది కూడా ఎక్సలెంట్ అసలు చీర
చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా చాలా కొత్తగా ఫ్రెష్‌గా ఉంటుంది.
కదా, ఫ్రెష్గా ఉంది. ప్లస్ మనకు చక్కగా అలా అంటుంటే రెండు షేడ్స్ కనబడుతున్నాయి.
అవును. కల్నేత షేడ్స్. కల్నేత షేడ్స్ కొంచెం వీడియోలో వాళ్ళకి అర్థం కాకపోయినా అందుకే అంటాను నేను ఫోటోస్ కాకుండా వీడియో కాల్స్ చేయండి.
అది బెటర్.
చూపించడానికి నాకు లేదు బాధ అసలు.
అదే కదా, కొన్ని షాప్స్లో అయితే నేను కొత్తలో స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని అరాచకాలు, పాప అడుగుతుంటే చూపించేవారు కాదు.
ఎన్ని సార్లైనా చూపిస్తాను.
మీ వీడియోలో పెట్టేసాను మేడం, మేము వీడియో కాల్ చేయి చూడలేము అనేవారు.
నేను అలా కాదు.
తప్పండి, కొనేవారికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అమ్మాయి చూపిస్తానంటుంది కదా, హాయిగా చూడండి.
ఆ! నేను ఫోటో కాదు మీరు చెయ్యండి అంటాను నేను.
నేను ఆశ్చర్యపోయేదాన్ని, ఇదేంటిది, నేను ఇన్ని చీరలు చూపిస్తున్నాను, కస్టమర్ కొనుక్కుంటున్నారు కదా, వీడియో కాల్లో చూపించడానికి ఏంటి వీళ్ళకి బాధ అని. నాకు పేర్లు అనవసరం అండి. కొంతమంది అయితే నాకు అట్లా బాధ వచ్చేసేది, ఏంటి మనం ఇంత కష్టపడుతున్నాము, ఇంత చేస్తున్నాము, చూపించడానికి ఎందుకు వీళ్ళు బాధపడుతున్నారు అని. ఆ వీడియో కాల్లో చూసేసుకుంటారులేండి అనేవారు.
హ్మ్.
వీడియో కాల్లో చూసుకోవడం ఏంటంటే, వీడియో కాల్ కాదు సారీ, వీడియోలో చూసేసుకుంటారు.
వీడియోలో. హ్మ్.
తప్పండి, అది 1000 రూపాయల చీరైనా 200 ఎవరిదైనా డబ్బులు డబ్బులే, ఒక్కసారి చూపిస్తే వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు.
అంతే. నేనైతే వీడియో కాల్ 11-7 ఎప్పుడు ఫోన్ చేసినా ఒక మెసేజ్ పెడతా. అంటే నేను ఇక్కడ ఏమన్నా కస్టమర్‌తో ఉన్నా వెంటనే వాళ్ళకి రిప్లై ఇచ్చి నేనే పర్సనల్‌గా హ్యాండిల్ చేస్తాను.
అవును,
ఇక్కడ వాళ్ళనైనా, ఆన్‌లైన్ అయినా
చక్కగా వీడియో కాల్లో చూసుకోండి. మరీ ఏదో స్టోర్ బిజీ ఉంటే తప్ప మిగతా టైంలో వాళ్ళు టైం ఇస్తారు, చూసుకోండి.
తప్ప. అంతే.
కాస్ట్లీ శారీస్ చక్కగా నచ్చిన రంగే తీసుకోండి, ఎందుకు కాంప్రమైజ్ అవ్వడం.
అంతే. ఎందుకంటే నేను వాళ్ళకి కలర్ చూపిస్తాను, క్వాలిటీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. వీడియోలో చెప్పిన దానికన్నా ఒక 10 నిమిషాలు ఎక్కువ మాట్లాడతాను కస్టమర్‌తో.
మాట్లాడతాం. అవును,
దానివల్ల వాళ్ళకి ఇంకా రిటర్న్ ఎక్స్చేంజ్ అవేం ఉండవు కాబట్టి వాళ్ళకి ఎంత ఓపికగా చెప్పగలిగితే వాళ్ళకి అంత క్లారిటీ వస్తుంది.
ఉండదు.
ఇది
మీకు నచ్చింది చక్కగా వివరంగా తెలుసుకుని ఎందుకు ఇంత ఉంది, ఆ బుటీ ఏంటి, కలర్ ఏంటి అన్నీ తెలుసుకుని కూడా కొనుక్కోవచ్చు.
అంతే. ఇది పట్టు బై పట్టు అంటే ఇందులో టిష్యూ లేదు, బట్ అదే టిష్యూలో వచ్చే బుటాస్ని మనం ఇలా డిజైన్ చేసాం.
చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ వరకు ఏంటంటే మనం టిష్యూ చూసామండి.
టిష్యూ.
టిష్యూలో దేనికదే మేము కబుర్లో పెట్టేసాం కానీ దేనికదే ఎక్సలెంట్ ఉన్నాయండి.
<chuckles>
అసలు ప్రతిదీ కూడా బుట్టి కొత్తగా ఉన్నాయి, మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేసింది. సో మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం ప్యూర్ పట్టుపై పట్టుకెళ్ళిపోదాం. నెక్స్ట్ ఈ ప్యూర్ పట్టుపై పట్టు.
ప్యూర్ పట్టు బై పట్టు అంటే కొంతమందికి టిష్యూలో బుటాస్ కన్నా పట్టు బై పట్టులో కూడా ఆల్ ఓవరే కట్టిన వాళ్ళు బోర్ అయిపోయి ఇలా బుటీస్ అడుగుతున్నారు.
ఈ బ్లౌజ్ అయినా హెవీ అయిపోద్ది అంటావా?
అంటే ఇది బెనారసీలో అయితే బాగుంటుంది, రా సిల్క్ ఎంబ్రాయిడరీ అయితే కొంచెం ఫ్లాషీ అవ్వచ్చు.
అది
అది మనకి తీసుకున్న డిజైన్ని బట్టి కూడా కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
సింపుల్గా ఉండాలి.
అవును
సింపుల్ బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ అవ్వచ్చు, లేదంటే రెండు కలిపి కొడుతుంది, బాగోదు.
అవును అవును అవును. ఎందుకంటే కొంచెం నీలం రంగు మరీ బ్రైట్ కదా, అలా బుటీ స్టైల్లోనే కొంచెం పెద్ద బుటా వచ్చి ఇలాచీ గ్రీన్ కలర్ ఎగ్జాక్ట్గా ఆ కలర్లో చాలా సటిల్ మీనాకారి ఆంటీ.
అవును, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ పట్టుపై పట్టు.
అందులోనే లావెండర్లోనే డార్క్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇంకా వాళ్ళ కలర్ నచ్చి ప్రైస్ నచ్చితే క్వాలిటీ విషయంలో అయితే మన దగ్గర క్వశ్చన్ కూడా లేదా ఆంటీ, అసలు లేదు.
అవును, ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి మనం చందేరి ఎంత నుంచి ఎంతవరకు పెడుతున్నాం అంతే.
అవును. 14,500 to 15,500 aunty. ఎప్పుడూ అదే ప్రైస్.
అదే.
వీవర్ రేట్లు పెంచుకున్నా నేను అదే ప్రైస్కి ఇస్తున్నాను. ఒకదాని మీద అందరికీ తెలిసిందే, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క టైంలో తక్కువకి వస్తుంది, కొన్నిసార్లు ఎక్కువకి వస్తుంది.
అవును,
సో అది కామన్గా ఉండేదే.
ఇది బొట్టి కూడా చాలా కొత్తగా ఉంది.
చాలా నిండు కొత్తది హెవీ అయిపోతుంది.
దీనికి మళ్ళీ ఎల్లో వేస్తే హెవీ అయిపోద్దేమో కదా,
నన్ను అడిగితే సిల్వర్ టిష్యూ రా సిల్క్ కానీ ఈ గ్రీన్ కానీ బాగుంటుంది.
లేదంటే ఇదే బ్లౌజ్
కాకపోతే ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే కనుక ప్లెయిన్ డబల్ లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది.
బాగుంది.
ఇప్పుడు ఇలాంటి పల్సెట్, ఇది జార్జెట్ కదా, నేను దీనికి డబల్ లైనింగే వేస్తాను. మన స్టోర్లో ఏదైనా డబల్ లైనింగే వేస్తాం అనమాట.
ఓ,
కస్టమైజేషన్ కూడా చాలా మంది చేయించుకుంటున్నారు, పాడవ్వదు.
అప్పుడు బ్లౌజ్ పాడవదు.
అండ్ అది ఫ్యాబ్రిక్ కుట్టిన షేప్ కుట్టినట్టు ఉంటుంది అలా.
ఓహో, ఈ టిప్పు బాగుంది.
సో ఇది <chuckles>
మంచి ప్యూర్ శారీస్ అన్నిటికీ కూడా డబల్ లైనింగ్ వేయించుకోవడం బెటర్.
డబల్ లైనింగ్. ఎందుకంటే ఇలా పల్చగా ఉన్న వాటికి ఏమవుద్దా అంటే కాసేపు తర్వాత అతుక్కుపోతుంది ఒంటికి, సింగిల్ లైనింగ్ అయినా కూడా.
అవును,
డబల్ లైనింగ్ వేయించుకుంటే ఆ షేప్ షేప్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ పాడవదు, మనకు కంఫర్ట్ అలా ఉంటుందన్నమాట.
కంఫర్ట్.
సో ఇది కొత్త కలరు.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ డిజైన్ మనం ఫస్ట్ చందేరి అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాం, కలర్స్ మారుతూనే ఉన్నాయి, కస్టమర్స్కి అలా నచ్చుతూనే ఉందన్నమాట.
అవును, కానీ మంచి కలరు, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది మళ్ళీ పింక్ బ్లౌజ్ బాగుండదు.
పింక్ బాగుండదు అంటే కనుక అంటే అది కస్టమర్ కాంప్లెక్షన్ని బట్టి ఉంటుంది.
అదే
దీంట్లో పింక్ బాగుంటుంది కానీ కాంప్లెక్షన్ని బట్టి. చీర ఎప్పుడైనా అందరూ అంటారు కట్టి చూపించండి కట్టి చూపించండి, ఇక్కడ పెట్టుకుంటే చాలు, ఎందుకంటే స్కిన్కి దగ్గరలో ఇది ఉంటుంది, కిందది కాదు.
తెలిసిపోతుంది ఇది మనకి ఎలా ఉంది ఫేస్కి అనేది తెలిసిపోతుంది.
అంతే అంతే
ఫేస్ డల్ అయిందా లేదా, అది వేసుకుంటే మనకి మంచి గ్లో ఉందా, దాన్ని బట్టి చాలండి. మరీ కట్టుకుని భుజాన్ని వేసుకుని వడ్డానం పెట్టుకుని అద్దంలో చూడక్కర్లేదు నన్ను అడిగితే, అంటే కొత్త చీర పాడైపోతుంది కాబట్టి.
అంతే.
ఇది కూడా బాగుంది.
సో ఇప్పుడు మనం ఆల్ ఓవర్స్కి వచ్చామంటే ఈ రెడ్ ఆల్ ఓవర్ ఫస్ట్ నుంచి ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ పీస్ మనం షూట్లో చూపించడమే. అలా మనం ఎక్కువ రిపీట్ చేస్తున్నాము అంటే దాని అర్థం అది అంతమందికి నచ్చుతుందని.
అంతే. అవును.
అంతేగాని ఏదో మిగిలింది పెడుతున్నామంటే ఒక్క పీస్ మిగిలింది పెడితే ఏమొస్తుంది ఆంటీ?
ఉండవసలు.
అలా అలా అసలు నా దగ్గర ఉండవు.
<laughs>
నేను పెట్టే 10లో కొంతమందికి డౌట్ ఉంటుంది, పవర్ లూమ్ ఉంటుందా అని.
అవును.
10లో power loom, single hand, pure అట్లా ఏం ఉండవు ఆంటీ.
అవును.
మనం ఏమన్నా ఒక పెద్ద 3-4 ఫ్లోర్లు బిల్డింగ్ కడితే ఏమన్నా పెట్టచ్చేమో, అంతమంది కస్టమర్స్ ఉంటారు కాబట్టి.
<laughs> అంటే అన్ని వర్గాలకి ఇవ్వాలి కాబట్టి.
ఇవ్వాలి కాబట్టి కస్టమర్స్ డిమాండ్ని బట్టి. మన దగ్గర
ఇప్పుడు నీ దగ్గర కొనేవాళ్ళు ఎలా ఎంత అనేది అర్థమైపోయింది కాబట్టి నువ్వు ఆ రేంజ్లోనే వెళ్ళిపోతావు.
అసలు నా దగ్గర జూబ్లీ హిల్స్ నుంచి లతా మ్యామ్ అని వస్తారు customer. Such a sweet heart. నాకు అసలు ఆవిడ ఎంత నచ్చుతారంటే, వస్తారు, అమ్మా ఇది ఉందా, ఇంకా అంతే, ఏముండదు. ఇంకా ప్రైస్ ఏంటంటే మన వీడియోలో తెలుస్తుంది కాబట్టి అలా ఓకే కాబట్టి వస్తారు. అలా చాలామంది కస్టమర్స్. చెన్నై నుంచి సావిత్రి మ్యామ్, బెంగళూరులో ఒక కస్టమర్ మర్చిపోయాను ఈవిడ పేరు, మీరు ఆల్రెడీ ఈవిడ కూతురుతో వీడియో చేశారు బెంగళూరు నుంచి వచ్చి వేరే షాప్లో. ఆ ఆంటీ మన దగ్గర కొన్నారనమాట.
ఓహోహో!
సో చెప్పమన్నారు, ఆంటీని అడిగానని చెప్పండి అని.
ఆహా! హాయ్ అండి. మీకు కూడా నమస్తే.
<chuckles>
ఎలా ఉన్నారు? బాగున్నారా? ముఖ్యంగా బెంగళూరు అలాగే మనకి మద్రాస్ అక్కడి నుంచి కూడా కొనడం చాలా సంతోషాన్ని అనిపిస్తుంది.
చెన్నై నుంచి కంచిపట్టు మన దగ్గర కొంటున్నారంటే అర్థం చేసుకోండి.
కొంటుంటే చాలా సంతోషం. అలా కాకుండా ఈసారి ఏంటంటే కంచిపట్టుల్లో మనకి కలకత్తా నుంచి కొనడం అనేది గొప్ప విషయం.
అవును అవును, కరెక్ట్.
చాలా గొప్ప విషయం.
సో ఇది మంచి లైమ్ ఎల్లో ఆంటీ, మనకి నిమ్మపండు రంగు కన్నా కొంచెం లైట్, దానికి ఇక్కడ డార్క్ కలర్ కూర అండ్ కనీ కనిపించినట్టు గ్రీన్ మీనాకారి.
లైట్. డార్క్ ఇచ్చారు. కదా!
అసలు ఆ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
అక్కడక్కడ ఇచ్చుకుంటూ వచ్చారు. అది వెయ్యాలి గ్రీన్ కదా!
చాలా బాగుంటుంది.
లైట్ గ్రీన్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
సో చందేరీస్ అన్నీ మనకి ఆల్ ఓవర్స్, టిష్యూస్ ఎప్పుడు కావాలన్నా ఉంటాయి అంటే. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కొత్త కలర్స్ వచ్చినప్పుడు మనం వీడియో చేస్తున్నాము, రిపీట్ డిజైన్స్, ఆర్డర్స్ ఇంక ఇవి ఉంటూనే ఉన్నాయన్నమాట. ఈ లెహరియా స్టైల్ ఇవైతే ఇది ఎప్పుడు అడుగుతున్నారు అంటే, నేను తేవద్దు ఎన్నిసార్లు చూపిస్తాంలే అని అనుకున్నా కూడా లెహరియా చాలాసార్లు అడుగుతూనే ఉన్నారు, నేను తేవాల్సి వస్తూనే ఉంది.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా కొత్త కలర్ ఆల్ ఓవర్లో.
ఇది కూడా బాగుంది. కొంచెం కలర్ కాంబినేషన్స్ బాగుంటాయండి, ఇంకా చూసుకోక ఇది వెళ్ళిపోవచ్చు బ్లౌజ్ కదా.
నాకైతే చందేరీలు వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు. నాకు చందేరీలు చూస్తుంటే బాగుంది బాగుంది అని చెప్తూనే ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా కనిపిస్తుంది ఆంటీ.
<laughs> ఉంటుంది. ప్లస్ వాళ్ళ యొక్క అది ఏమంటారు, క్యాన్వాస్ మీద ఆర్ట్ వేసినట్టుగా కదా, ఆర్ట్ వేసినట్టుగా.
ఇదైతే అలానే ఉంటుంది. ఇది కొత్త ఆల్ ఓవర్ డిజైన్,
ఇది చక్క మీనాకారి ఎంత బాగా ఇచ్చారో చూడండి, చాలా అందంగా ఉంది శారీ.
<chuckles> చాలా బాగుంటుంది. అండ్ అందులోనే ఇంకొక కలర్ అన్నమాట.
మళ్ళీ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఎల్లో ఇస్తూ చాలా అందంగా వచ్చింది శారీ.
అవును, అసలు చూడండి, ఇది 2 డిజైన్స్ సేమ్ అయినా దీని డిజైనింగ్ వేరు, దీనికి కాంట్రాస్ట్ రాలేదు, దీనికి కాంట్రాస్ట్ వచ్చింది.
రాలేదు అది.
సో ఎంత డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది చూడండి.
ఇట్లా. కానీ ఇది కలర్ హైలైట్ అవుతుంది.
అవును, అలా.
అలా దీనికి ఇది హైలైట్ అవుతుంది.
అవును, అలా వాళ్ళు కూడా అంతే ఆలోచించి నీట్గా డిజైన్ చేస్తున్నారు.
ఎక్కడ తక్కువ చేయకుండా వాళ్ళు కరెక్ట్గా వేసినట్టు.
ఈ ఎల్లో కలర్ కూడా కాంట్రాస్ట్ చాలా హైలైట్ అవుతుందంటే ఆ బ్లౌజ్ వెళ్ళొచ్చు, ఆ దొరికితే డై చేయించటమే ఇంకా ఆప్షన్, దొరకదు ఆ కలర్ అంతే.
ఇది కూడా చాలా బాగుంది. ఈ బ్లూ వెళ్ళొచ్చు దొరికితే, అయితే డై చేసేసుకోవాలి ఇంకా.
చాలా అందంగా ఉందండి అసలు, కలర్స్ బాగున్నాయి.
ఇంకా లాస్ట్ ఒక 5 సారీస్ ఆంటీ.
సూపర్ ఇది కదా.
<chuckles> అండ్ దీని పళ్ళు కూడా మనకి ఇలా ఇచ్చారనమాట, హెవీ పళ్ళు.
ఎందుకో నాకు చందేరిలో పింక్ ఒకటి, తర్వాత మనకి బెనారస్లోను గద్వాల్లో పింక్ ఒకటి బాగా నచ్చుతుంది.
అవును.
మంచి పింక్ వస్తుంది,
చాలా మంచి కలర్స్ వస్తాయి ఆంటీ. ఇది సేమ్ పట్టులోనే సాఫ్ట్ ఫాలింగ్.
సాఫ్ట్.
ఎవరికన్నా కావాలి ఫస్ట్ టైం కట్టుకుంటున్నాం మేము ఇప్పుడే చందేరి అనుకున్న వాళ్ళు ఇది దీనికి వెళ్ళిపోవచ్చు.
ఎంత మెత్తగా ఉందో కదా. ఇది ప్లాన్ చేయొచ్చు,
అవును. ఏ కలర్, ఈ రెడ్ అయినా వేసుకోండి, ఇదన్నా వేసుకోవచ్చు. కానీ నేనైతే సెల్ఫ్ వేసుకొని కొంచెం
వెయ్యొచ్చు. ఎందుకంటే ఇంత వీవింగ్ ఇచ్చారు కాబట్టి ఈ సెల్ఫ్ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది.
సెల్ఫ్ బాగుంటుంది. రెడ్కి అసలు రెడ్డే అందం ఇస్తుంది అనిపిస్తుంది నాకు.
అవును, ఇది కూడా బాగుంది, కొత్త కలర్.
రెడ్ ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటా అనుకుంటాను నేను. <chuckles> ఇది చాలా కొత్త కలర్ అంటావు.
<laughs> అసలు ఎక్కడా లేదు ఈ కలర్,
ఈ డిజైన్ మనం లాస్ట్ టైం వేరే కలర్లో చూపించాము. బట్ ఈ ఫాలింగ్లో అసలు ఇది ఇంకా బాగా అనిపించింది నాకు.
ఇంకా బాగుంది కదా, క్రేప్ శారీ లాగా ఉంది
అలానే ఉంది. అవును. దీనికి silver tissue raw silk blouse వేసుకుంటే బాగుంటుంది. అలానే ఇది కొత్త కలరు.
ఇది. ఈ కలరు ప్లస్ బుటీ కూడా చాలా బాగుంది.
అవును. జామున్ కలరో ఇంకా బర్గండి ఎన్నో ఓ 2, 3 అంతే.
పేరు చెప్పలేము కానీ కొత్త కలర్స్.
2, 3 కలిసి ఉన్న కలర్ ఇది.
కాకపోతే మీకు వీడియోలో కొంచెం లైట్ డార్క్ కింద కనబడతాయి కాబట్టి మీరు పిక్ పెట్టేసేయండి, తను చక్కగా మీకు మంచి లైట్ వెలుగులో అది వీడియో కాల్లో చూపిస్తుంది.
అంతే.
ఇందులో ఏంటంటే అన్నీ చాలా వరకు కొత్త కలర్స్ వచ్చాయండి, రెగ్యులర్ చీరలు కాదు, మళ్ళీ ఇంకో రెండు కొనొచ్చు అన్నట్టుగా చాలా బాగున్నాయి కలర్స్ కానీ బుటీ స్టైల్ కానీ చాలా బాగున్నాయి, కొత్త వచ్చాయి.
<laughs>
రెగ్యులర్లో ఒక 4-5 కలిసేమో తప్పితే ఆల్మోస్ట్ అన్ని కొత్త బుటీలు, కొత్త కలర్స్ అయితే ఇంచుమించు ఒక 7-8 చీరల దాకా కొత్త కలర్స్ ఉన్నాయి. సో మీరు ఒకసారి వీడియో కాల్లో చూసుకుంటే మీకు ఆ కలర్ కూడా క్లియర్గా అర్థమవుతుంది.
అవును. అవును.
సో నాకు మాధవరము నచ్చే, అలాగే ఇంకా వెంకటగిరి, ఎప్పుడు వెంకటగిరి చందేరి అనేవి కంచి దీని దగ్గర ఎప్పుడూ దొరుకుతాయి, ఎప్పుడూ కొత్త కలెక్షనే ట్రై చేస్తుంది. వీడియోలో అయిపోయినా కూడా మీకు ఏమైనా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకున్నా తను చక్కగా తెప్పించిస్తుంది.
తెప్పిస్తా.
స్టోర్లో కూడా ఎప్పుడు అవైలబుల్గా అయితే ఉంటాయి, వచ్చేస్తాయి. కానీ మన వీడియో ద్వారా ఏంటంటే కొత్త కొత్తవి మేము చూపిస్తూ ఉంటాం. ఇంకా కావాలనుకుంటే మీరు హారిక రెడ్డితోటి మాట్లాడచ్చు.
అంతే. <chuckles>
Thank you so much అండి. కలెక్షన్ అయితే నాకు ఎంత బాగానో నచ్చేసింది.
Thank you aunty. Thank you.
Thank you.